హాయ్ మామ, అందరికీ నమస్తే. ముందుగా అయితే అందరికీ హ్యాపీ రక్షాబంధన్ మామ. మీకు ఈ పిల్లల్ని చూడంగానే అర్థమైపోవాలి ఈ రోజు వీడియో ఏందనేది. నిన్న నైట్ అయితే వర్షానికి అయితే నీళ్ళు వస్తున్నాయి, అందుకైతే చేపలు అయితే ఎక్కుతా ఉన్నాయి. ఈ చేపలను అయితే చిన్నపిల్లలు పడతా ఉన్నారు. ఆ చేపలు చూడండి ఎట్లా దుంకుతున్నాయో నీళ్ళ మీద, మామూలుగా దుంకుతలేవు. మొత్తం జర్సేపు చూస్తే కిల్లని పడతాయి. మ్యాట్ లాంటిది ఏదో తెచ్చిర్రు పెట్టిర్రు, మొత్తం చేపలు అయితే అందులోనే పడుతున్నాయి. జర్సేపు ఉంటే మాత్రం కిల్లకి ఎక్కువనే పడతాయి. మస్తు చేపలు అయితే వస్తున్నాయి. అన్ని బుడ్డ వరకలు మాత్రమే వస్తున్నాయి, చందమామ పరకలు కూడా వస్తున్నాయి. ఈ చేపల్ని పడుతుంటే మాత్రం మస్తు ఎంజాయ్ అనిపిస్తుంది. చిన్న చిన్న చేపలను అయితే పిల్లలు మాత్రం మామూలు పడ్డారు, మస్తు ఎంజాయ్ చేస్తారు ఈ చేపల్ని పట్టుకుంటూ. ఈ పిల్లలు అయితే మాత్రం ప్లాన్ అయితే సూపర్ చేసిర్రు. మంచిగా మేట తెచ్చి మాత్రం నీళ్ళ మీద పెట్టారు. చేపలన్నీ అందులోనే పడుతున్నాయి. చేపలు అయితే మాత్రం కుప్పలు కుప్పలు దుంకుతున్నాయి, ఆగుతూనే లేవు అసలు. మేము కూడా కొన్ని చేపలు అయితే పట్టుకొని వచ్చినాం. ఇవే చేపలు. ఇవి చేపలు పట్టడమేమో కానీ కడిగే వరకే తెల్లారుతుంది. నేను చేపలు కడిగే పనిలో ఉంటా, మీరు సబ్స్క్రైబ్ చేసుకునే పనిలో ఉండండి.